Indur పోలీసులు వసూల్ రాజాల అవతారం ఎత్తారు. అందిన చోటల్లా ఆమ్యామ్యాలు లాగిచ్చేస్తూ ఉన్నారు. ఇలా వారం రోజుల్లో ఇద్దరు ACBకి దొరకడం హాట్ టాపిక్గా మారింది.
నిజామాబాద్ పోలీసులకు ACB ఫీవర్ పట్టుకుంది. వారం రోజుల్లో ఇద్దరు ఎస్హెచ్ఓలు లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికిపోయారు. కామారెడ్డి జిల్లా Lingampet SI Arun, station writer Thota Ramaswamy 10,000 లంచం తీసుకుంటుండగా ACB red హ్యాండెడ్గా పట్టుకుంది. స్టేషన్ బెయిల్ వ్యవహారంలో 30,000 అప్పటికే తీసుకున్న అధికారులు మరో 10,000 కోసం వేధించగా బాధితులు ఏసీబీకి ఫిర్యాదు చేయగా వారిని కటకటాల వెనక్కి పంపారు. అలాగే వారం క్రితం వర్ని ఎస్ఐ కృష్ణకుమార్ 20,000 లంచం తీసుకుంటూ దొరికిపోయారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా విషయానికొస్తే స్టేషన్ బెయిల్ కోసం లాయర్ల కన్నా ఎక్కువగా ఎస్ఐలు వసూళ్లకు పాల్పడుతున్నారు. స్టేషన్ బెయిల్ కొందరు పోలీసులకు కాసులు కురిపిస్తోంది. కొద్ది రోజుల క్రితం ఉద్యోగాల పేరుతో డబ్బులు వసూలు చేసి తిరిగి ఇబ్బంది పెడుతున్న కామారెడ్డి డీసీఆర్ డీఎస్పీ మదన్లాల్పై కేసు నమోదైంది. అలాగే మంజీరా పరివాహక ప్రాంత పోలీస్ అధికారులు ఇసుక మాఫియా నుంచి నెలవారీగా మామూళ్లు వసూలు చేస్తున్నారంటూ ACB ఒక లిస్ట్ రిలీజ్ చేసింది. కానీ వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. 10 మంది ఎస్ఐలు, పలువురు సీఐలు ఇసుక మాఫియా నుంచి డబ్బులు దండుకుంటున్న వారి లిస్టులో ఉన్నారు. శాంతి భద్రతలు, నేరాలు అదుపు చేయాల్సిన పోలీసులు కాసుల కక్కుర్తితో అడ్డదారులు తొక్కి మొత్తం డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు తెస్తున్నారన్నది జనంలో టాక్.